పుష్ప టూ సినిమా చూసి బయటకు వచ్చి కామెంట్స్ చేసిన స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పుష్ప టూ సినిమా సెలబ్రిటీలు సైతం చూడడానికి ఎగబడి ఎగబడిపోతూ ఉన్నారు. నిజంగా ఆ సినిమా చూడడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఫ్యాన్స్ అయితే వాడి ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు, ప్రాణాలను కూడా లెక్క చేయలేదని చెప్పాలి పుష్ప టూ విషయంలో. ఈ నేపథ్యంలో మరి icon star Allu Arjun wife Sneha Reddy కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా పుష్ప టూ ఎవరెవరైతే అబ్జెక్షన్స్ పెట్టారో, ఎవరెవరైతే వ్యతిరేకంగా మాట్లాడారో వారందరికీ కూడా ఒక ఒక చెప్పలేని విధంగా జరిగిందని చెప్పాలి అని చెప్పుకొచ్చింది. ఎందుకంటే పుష్ప టూ ఓ రేంజ్లో ఉంది, మనం ఊహించిన దానికంటే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఊహించుకున్న వాటికంటే కూడా చాలా అద్భుతంగా ఉంది ఆ సినిమా అంటూ కూడా చాలా ఘోరంగా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ఆ విషయాలలో మరి ఎవరు కూడా ఎలాంటి జోక్యం చేసుకున్నప్పటికీ కూడా ఎవరైనా సరే నా భర్తకు సంబంధించింది సినిమా రిలీజ్ అయితే మంచి సక్సెస్ను అందుకుందని సంతోషిస్తారు. కాబట్టి ఈ నేపథ్యంలో స్నేహారెడ్డి కూడా అదే పనిచేసిందని చెప్పాలి. అల్లు అర్జున్ రిలీజ్ కావడం, అల్లు అర్జున్ మూవీ రిలీజ్ కావడం స్నేహారెడ్డికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంత కష్టపడ్డాడో అంత రిజల్ట్ వచ్చింది నా భర్తకి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.